మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారైనటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పక్కా ప్రణాళిక ప్రకారంగానే పరారయ్యారా? ఆయన పరారయ్యేందుకు, ఆయన అజ్ఞాతంలోకి వెళ్లేందుకు కొంతమంది పోలీసు అధికారులే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి సహకరించారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం కేసులో ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లేందుకు, పరారీలోకి వెళ్లేందుకు పోలీసులే ఆయనకి సహకరించారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తుంది. ఇంతకీ ఎవరా పోలీసులు, ఎలా సహకరించారు అంటే ఏం చెప్తారు సార్?
అంటే సస్పెండ్ అయినటువంటి పోలీస్ అధికారులు ఒక 5-6 ఉన్నారు. వాళ్ళల్లో అగ్రగణ్యుడు, ఇటుంట్లో వాటిల్లో ఆరితేరినవాడు, నిష్ణాతుడు పిఎస్ఆర్ ఆంజనేయులు.
ఓకే.
మరి వాళ్ళ పిఎస్ఆర్ ఆంజనేయులే ఈ మొత్తం అంతా కూడా ఆయన స్కెచ్, ఒక ప్రణాళిక, ఎవరెవరు అజ్ఞాతంలో ఉండాలి, ఎప్పుడెప్పుడు తప్పించుకోవాలి, ఎలా బయటపడాలి, ఈ సమాచారాలన్నీ ఇవ్వడము, పోలీసుల మూమెంట్స్ గురించి కానీ వీళ్ళ యొక్క పరారీ గురించి కానీ అంతా అతని కనుసన్నల్లో జరుగుతుందా. సునీల్ కుమార్ పాత్ర ఏంటి, ఆయన కూడా పనిచేశారు సిఐడి, ఇంటెలిజెన్స్ వీటన్నిటిలో. అటు సంజయ్, అతను ఒక పెద్ద మరి ఇదే ఇది వాళ్ళ సంజయ్, సునీల్ కుమార, పిఎస్ఆర్ ఆంజనేయుల, మిగతా ఇద్దరు డమ్మీలే. కాంతిరాణా టాటా వాళ్ళకంత ఇంట్రెస్ట్ ఉండదు. సరే, వాళ్ళే ఇప్పుడే ఇబ్బంది పడ్డారు, ఏదో రకంగా మళ్ళీ వాళ్ళు కోర్టులకు వెళ్తున్నారు మళ్ళీ రీఇన్స్టాల్ కావటానికి. విశాల్ గున్ని అసలు మొదటి దానికే దెబ్బతిన్నాడు, ఏది ఆ కిడ్నాప్ కేసు, కాదంబరి జత్వాని. ఇంకా వాళ్ళు మళ్ళా ఇంకోసారి వాత పెట్టించుకోవాలని అనుకోరు. జాషువా, అసలు జాషువా కెరీరే దెబ్బతింది. విడదల రజనీ పుణ్యమా అని చెప్పి పాపం ఎంతో అనుభవం ఇంకా బోల్డ్ ఉందన్నమాట అతనికి, ఫ్యూచర్ డీజీపీ కావాల్సినాడు నాశనం అయిపోయిన పరిస్థితి. అదేగా కృష్ణదేవరాయలు కూడా మొన్న మాట్లాడాడు, జాషువా అని ఎలా రజనీ బలి తీసుకుంది ఆ స్టోన్ క్రషర్స్ ఆ వాటిల్లో. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల పాత్ర సరే, ఏది అతను ఇంకా ఆయన కెరీర్ అయిపోయింది, ఇంకా అంతకన్నా అతను చేసేది కూడా లేదు. కాకపోతే ఇంతవరకు అసలు అతను ఎందుకు అరెస్ట్ చేయలేదని హైకోర్టు కూడా అంది. ఏదో కేసులో ఇట్లాగే RRR కేసులో అనుకుంటా ఆ విజయపాల్ వీళ్ళందరూ అరెస్ట్ అయ్యారు, ప్రభావతి వాళ్ళ ఆమె కూడా వచ్చి విచారణకు వస్తున్నట్టుంది. వీళ్ళు బెయిల్స్కి వాటికి వెళ్తుంటే ఒకటే మాట అన్నారు, ఏమని, బెయిల్స్ సరే వీళ్ళు వచ్చారు, మీరేదో అడుగుతున్నారు అరెస్ట్ అని చెప్పి వీళ్ళు బెయిల్ అడుగుతున్నారనో ఏదో, అసలు అతను రాలా బెయిల్కి, ఎవరు పిఎస్ఆర్ ఆంజనేయులు, మీరేం చేస్తున్నారు అని అడిగింది.
అతను బెయిల్ ఏం అడగలేదు మమ్మల్ని, అతను ఎందుకు అరెస్ట్ చేసుకోలేదు మీరు అని అడిగింది. అంటే ఇవాళ కోర్టులు కూడా ఎలా డైరెక్షన్స్ ఇస్తున్నా కూడా దర్యాప్తు సంస్థలు నీకు ఎట్లా నత్తనడక నడుస్తుంది కనపడుతున్న పరిస్థితి. ఇప్పుడు కసిరెడ్డి రాజు అసలు ఎక్కడున్నాడు? విదేశాలకు వెళ్ళిపోయాడు అంటున్నారు. అమెరికాకి వెళ్ళిపోయాడు అని చెప్పి ఎవరు రాస్తున్నారు? జగన్ మీడియా రాస్తోంది. అంటే జగన్మోహన్ రెడ్డికి గతంలో ఎవరైతే ఆయన కావాలి జగన్, రావాలి జగన్, ఈ పాటలన్నీ నీకు విదేశాల్లో బ్రహ్మాండంగా ఇచ్చి ప్రచారం చేసిన ఆ ఆన్లైన్ ఎడిషన్ అదే ఇవాళ అతను అమెరికా వెళ్ళిపోయాడని రాసింది. అసలు ఇతను ఇక్కడున్నాడా లేడా? మొత్తం ఇవాళ జల్లెడబడుతున్నారు. జూబ్లీ హిల్స్, నానక్రామ్గూడ, మంచిరేవుల, నీకు జర్నలిస్ట్ కాలనీ, అన్ని చోట్ల ఎతుకుతున్నా అతను కనపడుతున్నారు. నిన్న ఎక్కడికి వెళ్ళారు? ఏదో ఫామ్ హౌస్ ఉన్నాడంటే అక్కడికి వెళ్ళారు. ఆ శివారు, హైదరాబాద్ శివారుల్లో ఫామ్ హౌస్కి వెళ్తే కారు దొరికింది, మనిషి లేడు, జంప్. ఆ కారు ఖరీదు దగ్గర దగ్గర 1,33,00,000 అంట. సరే, దాన్ని సీజ్ చేశారు. ఇక వేట కొనసాగుతుంది. మొత్తం ఎయిర్పోర్ట్లన్నీ దిగ్బంధనం, రెడ్ కార్నర్. నీకేంటి ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వాడుతున్నారు. నీకు ఏఐ టెక్నాలజీ అనగానే నువ్వేమంటావు? గూగుల్ టేక్అవుట్ అంటావు. గూగుల్ టేక్అవుట్ ఏంటి? నీకేది గుర్తొస్తుంది? వివేకానంద రెడ్డి హత్య కేసు. ఇట్లాగే అందరి కళ్ళు కప్పారు. ఏది సిట్ కళ్ళు కప్పారు, సిబిఐ కళ్ళు కప్పారు. మనం చూసాం ఎంత వేట నడిచిందో. సిబిఐ చివరికి టెక్నాలజీ సపోర్ట్ తీసుకుని హంతకులు ఎవరో గుర్తించింది. వాళ్ళు హత్యకు ముందు ఎక్కడున్నారు, హత్య తర్వాత ఎక్కడున్నారు, ఆ గూగుల్ లొకేషన్స్ ఆధారంగా వాట్సాప్ కాల్స్ ఎవరెవరితో మాట్లాడారు, ఎప్పుడు ఏ టైంలో. నీకు సునీత కూడా నీకు అవన్నీ డెమాన్స్ట్రేషన్ చూపించింది. పలానా ఈ నంబర్ నుంచి అవినాష్ రెడ్డి ఈ నంబర్కి చేశాడా లేదా, ఎవరు జగన్మోహన్ రెడ్డి పిఏ అంటూ వరుస పెట్టి ఇచ్చిన ఆ కాల్స్, ఆ కాల్ టైమింగ్సు నీకు ఎలా అయితే ఆ బ్రూటల్ మర్డర్ కేసు 6 ఏళ్లుగా నీకు కొరుకుడు పడని కేసుగా నిందితులను అరెస్ట్ చేశారు. Bhaskar Reddy A7, A8 ఇక నీకు అతను టెక్నికల్గా తప్పించుకున్నాడు. ఎవరు? అవినాష్ రెడ్డి బెయిల్ బయటకు వచ్చినట్టుగా రాసుకున్నారు. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అక్కడ దస్తగిరి అప్రూవర్గా మారాడు. ఇప్పుడు ఇక్కడ అప్రూవర్ ఎవరు?
విజయసాయి రెడ్డి.
విజయసాయి రెడ్డి అప్రూవర్గా మారాడు. వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారాడు. అసలు ఆల్రెడీ వాసుదేవరెడ్డి 164 వాంగ్మూలం ఇచ్చాడు, చక్కగా రిలీవ్ అయ్యి వెళ్ళిపోయాడు. అంటే వీళ్ళంతా కూడా దర్యాప్తు సంస్థలకు సహకరిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు విజయసాయి రెడ్డిని కూడా ఇందులో నిందితుడిగా కాకుండా సాక్షిగా తీసుకుంది.
సేమ్ అక్కడ దస్తగిరిని ఎలా అయితే A4 వివేక హత్య కేసులో అతను అప్రూవర్గా మారి బయట పెట్టాడు కదా, గొడ్డలు ఎక్కడ కొన్నారు ఏంటి. ఇప్పుడు సాయిరెడ్డి కూడా అప్రూవర్గా మారి మొత్తం ఈ నెట్వర్క్ అంతా అతనేసిన నెట్వర్కే కదా. ఆ ఏడంచెల వ్యవస్థ ఎలా ఎలా ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బు ఎప్పుడెప్పుడు తీసుకున్నారు, ఎలా పంచుకున్నారు, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా ఈ దొంగలంతా నీకు మద్యం డబ్బు ఎలా పంచుకున్నారు, 10%.
అంటే బద్రీనాథ్ సినిమా చూపిస్తున్నారు సార్, ఇది నాకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు అని.
బ్రహ్మానందం వాళ్ళంతా కూడా ఏది ఆ ఒలుచుకున్న నగలు ఎట్లా పంచుకుంటుంటే పక్కనే అల్లు అర్జున్ వచ్చి అడుగుతాడు. అట్లాగే ఇప్పుడు ఏది ఈ సాయిరెడ్డి లేకపోతే కసిరెడ్డి రాజ్ లేకపోతే మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు, ఇట్లా పంచుకుంటూ 20% నీకు, 10% నాకు అనగానే 10% తీసుకున్నాడు కన్నెర్ర. ఇక్కడ నీకు ఏఐ టెక్నాలజీ వాడుతున్నారని కసిరెడ్డి రాజు కదలికలు, ఫేషియల్ ఆ ఇమేజెస్, అతను ఏంటి మారువేషంలో కూడా తప్పించుకుపోవటానికి వీలు లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నీకు ఆ మొత్తం అతని ఫేషియల్ టెక్నాలజీ ఆ ఇమేజెస్ అన్నీ తీసేసుకుని అతను ఏ ఎయిర్పోర్ట్లో ఇలాంటి క్యారెక్టర్ వీటితో వచ్చినాడు ఎక్కడున్నా కానీ పట్టుకునే దీంట్లో జల్లెడ వేస్తున్నారు. మరి ఇవాళ దొరుకుతాడా రేపు దొరుకుతాడా చూడాలి. కసిరెడ్డి రాజు పట్టుబడటం, సాయిరెడ్డి విచారణకు వెళ్ళడం రెండు ఒకే రోజా?
ఓకే.
18వ తారీఖు అంటే 18వ తారీఖు భూకంపమా? ఏం జరుగుతుంది 18th? Sai Reddy ఇంకా ఏం చెప్పబోతున్నాడు?
ఓకే.
కసిరెడ్డి రాజు దొరికితే నోరు విప్పితే ఇంకేం బయటకు వస్తాయి?
ఎవరి పేర్లు బయటకు వస్తాయి?
మిథున్ రెడ్డి ఇవాళ మరి విలవెల్లాడుతున్నాడు. వాళ్ళ నాన్న బాత్రూంలో జారి పడ్డట్టున్నాడు, ఏదో చెయ్యికి కూడా ఆపరేషన్ చేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అన్నారు. మొత్తానికి అదేదో కుదురుకునే ఉండి ఉంటుంది. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి జారుతాడా బాత్రూంలో? 18వ తారీఖు బాత్రూంలో జారి పడేది ఎవరు?
ఓకే, మనకి స్పష్టత రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి. Thank you so much sir.